పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 8వ అధ్యాయం 24వ వాక్యము నుండి, మీరు మీ పాపములలోనే మరణింతురని చెప్పితిని. నేనే ఆయనను అని విశ్వసింపని ఎడల మీరు మీ పాపములోనే మరణింతురు. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరము కూడా ఈనాడు తపస్సు కాలములో 5వ వారములో ప్రవేశించి మంగళవారం దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఆధ్యాత్మికముగా బలపడుతూ ఉన్నాం. ఈరోజు మనందరితో కూడా దేవుడు మాట్లాడేటువంటి సందేశాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను శుభవార్త 3వ అధ్యాయం 16వ వాక్యములో, దేవుడు లోకమునెంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవం పొందుటకై అటులు చేసెను అని చదువుతాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఎవరో మరియు ఆయన ఎక్కడి నుండి వచ్చాడో గుర్తించడంలో విఫలమవటం అంటే మనము చీకటిలో జీవిస్తున్నామని అర్థం. ఏ వ్యక్తి అయితే పాపాంధకారములో, అజ్ఞానములో, అవిశ్వాసములో జీవిస్తున్నాడో అతడు చీకటితో చెలిమి చేస్తున్నాడని అర్థం. ఈనాటి సువిశేషములో యూదులు యేసుక్రీస్తు యొక్క ఉనికిని కనుగొనలేక విఫలమయ్యారు. వారి అవిశ్వాసము ద్వారా అంధకారములో జీవించారు. అందుకే యోహాను శుభవార్త 8వ అధ్యాయం 24వ వాక్యములో, నేనే ఆయనను అని విశ్వసింపని ఎడల మీరు పాపములోనే మరణింతురని యేసు ప్రభు పలకడం చూస్తూ ఉన్నాం. యూదా పెద్దలలో ఉన్న అహం, అజ్ఞానం వారిని గుడ్డివారిని చేసింది. కానీ ఏ వ్యక్తి అయితే యేసు వైపు చూస్తూ ఆయన నిత్య జీవ వాక్కులను వింటాడో అతడు క్రీస్తు ద్వారా దేవునిలో నిజమైన ఆనందాన్ని, శాశ్వతమైన శాంతికి మార్గాన్ని కనుగొంటాడు. అందుకే మార్గము, సత్యము, జీవము క్రీస్తే అని ప్రతి ఒక్కరము గ్రహించాలి. ఈ ప్రస్తుత ప్రపంచములో మనకున్న సమయం చాలా పరిమితమైంది మరియు చిన్నది. కానీ ఈరోజు మనం జీవించే విశ్వాస జీవితమే ప్రస్తుత జీవితంలో మనకు ఆశీర్వాదాలను అందించడమే కాకుండా రానున్న నిత్య జీవితానికి పునాదులు వేస్తుంది. మరి మనం నేటి ప్రాపంచిక పోకడలతో జీవిస్తూ చీకటిలో నడుద్దామా? ఆనాటి యూదా పెద్దల వలె, యూదా ప్రజల వలె క్రీస్తుని కనుగొనక అవిశ్వాసములో అంధకారంలో జీవిద్దామా? లేక యేసుక్రీస్తుని మన జీవితాలలో కనుగొని విశ్వసించి నిత్య జీవితాన్ని పొందుకుందామా? ప్రస్తుతం మన జీవితం ఏ దిశలో పయనిస్తుందో ఆలోచించి ఆత్మ పరిశీలన చేసుకుని ముందుకు సాగుదాం. క్రీస్తుని కనుగొందాం, నిత్య జీవాన్ని పొందుకుందాం. సిలువలో పశ్చాత్తాపడిన దొంగ క్రీస్తుని కనుగొన్నాడు, క్రీస్తు ప్రేమను కనుగొన్నాడు. ప్రభుచ్చిన ఆజ్ఞ, నీవు నాతో పాటే నేడే పరదైసులో ఉందువు. కనుక ప్రియుల విశ్వాసులారా, మనం ఎప్పుడైతే క్రీస్తు ప్రభుని కనుగొంటామో, ముఖ్యంగా ప్రతి సంఘ విశ్వాసుల్లో, తోటి విశ్వాసుల్లో క్రీస్తుని చూస్తూ క్రీస్తు క్షమ, క్రీస్తు ప్రేమ కలిగి జీవిస్తామో, ఆ రోజు మనం తప్పకుండా నిత్య జీవములోకి అర్హులమని మనము జ్ఞాపకం చేసుకుంటూ అటువంటి కృపను శక్తిని మనకు దయచేయమని దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.